భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సర్వసభ్య సమావేశం ఈరోజు ఉదయం 11 గంటల 30 నిమిషాల రాయచోటి టౌన్ లో ఎన్జీఓ హోమ్ బిల్డింగ్ లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జల ఈశ్వరయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతున్న దృశ్యం.
కూర్చొని గుర్తి పాగొడతా ఉన్నారు ఓట్లన్నీ. అందుకని అలాంటి వాళ్ళంతా పోయి అసెంబ్లీలో కూర్చొని వాడు ఏం చేస్తారంటే నోట్లు లెక్క కట్టలు అన్ని కూడా సంచులో పడేసి నేను 150 కోట్లు ఖర్చు పెట్టా, మినిమం ఈ 5 సంవత్సరాల్లో 350 కోట్లు కావాలి, వడ్డీ కావాలి, అసలు ఉండాలి, ఆ వడ్డీకి అసలుకు చక్కెర వడ్డీ ఉండాలి. రేపు పొద్దున ఎన్నికల్లో నేను కాకపోతే నా పెళ్ళాం, నా పెళ్ళాం కాకపోతే నా కొడుకు, నా కొడుకు కాకపోతే వాడి పెళ్ళాం నిలబడాలనేటువంటి ఆ పద్ధతిలో దోపిడీ చేస్తా ఉన్నారు. ఇవి రాజకీయాలు. వీటిని మార్చడానికి ఈ పాలక వర్గాలు ఎవరైనా కూడా ప్రయత్నం చేస్తున్నారా? అలాంటి వాళ్ళు చట్ట సభలు లేకపోతే ఏం చేస్తా ఉన్నారు? చట్ట సభల్లో మన గురించి మాట్లాడుతా ఉన్నారా? మన గురించి ఆలోచిస్తున్నారా? 21 సంవత్సరాలు పట్టిందండి మన అన్నమయ్య డ్యామ్ కట్టడానికి. 21 సంవత్సరాలు పట్టింది. 1983 84లో ప్రారంభం చేస్తే అది పూర్తి చేయడానికి 21 సంవత్సరాలు పట్టింది. కానీ మన దొంగ కొడుకులు రాజకీయ నాయకులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇసుకను 14 టైర్లు, 16 టైర్లు, 20 టైర్లు పెట్టి రాత్రికి రాత్రే బెంగళూరుకి, చెన్నైకి తరలించడానికి అక్కడ నీళ్లు పొంగి పించా డ్యాము ప్రవహిస్తా ఉందిరా బాబు, ఆ డ్యామ్ తెగిపోతుంది, మీరు ఆ ఇసుక ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి ర్యాంపులోంచి బయటికి రమ్మనంటే వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళ దగ్గర నుంచి మద్దతు ఉందని చెప్పి అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయింది. అన్నమయ్య డ్యాము 21 సంవత్సరాలు కట్టినటువంటి అన్నమయ్య డ్యాము నీటి పాలైపోయింది. మరి ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టాలంటే 736 కోట్లు, అది కూడా సంవత్సరం లోపు కడితే దాన్ని పెరుగుతా పెరుగుతా పోతే అది ఏ 15,000 కోట్లు అవుతుందో. మళ్ళీ అన్నమయ్య డ్యాము ఎప్పుడు కట్టాలి? 25,000 ఎకరాలు నీళ్ళు ఎప్పుడు పారాలి? రైల్వే కోడూరు, రాజంపేట వాళ్ళు నీళ్ళు ఎప్పుడు తాగాలి? పించా డ్యాము ఎప్పుడు పూర్తి కావాలి? రోళ్ల మడుగు ఎప్పుడు పూర్తి కావాలి? ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసపురం ఎప్పుడు పూర్తి కావాలి? వెలుగల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి పిల్ల కాలువలు ఎప్పుడు పూర్తి కావాలి? మన గాలివీడు దగ్గర నుంచి అక్కడ రామాపురం దాకా మన కొంపల ముందున్నటువంటి పెద్ద పెద్ద డ్రమ్ములు ఎప్పుడు తీసేయాలి? ఇవన్నీ మనం అడిగినామనుకోండి వీళ్ళు ఒప్పుకుంటారా? మొన్నటి వరకు శ్రీకాంత్ రెడ్డి ఒప్పుకోడు, ఇప్పుడు మనం అడిగినానుకో రాంప్రసాద్ రెడ్డి కూడా ఒప్పుకోడు. మీరు ఇవన్నీ అడగడానికిలా మీరు ఏదో అడుక్కుంటా ఉండండి, మా పని మేము చేసుకుంటా పోతా ఉంటామని చెప్పి ఇక్కడ అంటారు. అక్కడ మదనపల్లిలో 40 సంవత్సరాలైంది, 1-2 కాదు 40 సంవత్సరాలు సమ్మర్ స్టోరేజ్ అని చెప్పి, ఏమి ఎండాకాలంలో నీళ్లు లేకపోతే తాగడానికి అని చెప్పి సమ్మర్ స్టోరేజ్ కట్టారు. మీకు తెలుసా, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇప్పుడు ఇది 26, ఆ 31 జిల్లాలో అత్యధికంగా ఎండల కాలం మే జూన్ మాసం వచ్చే తాగడానికి కూడా నీళ్లు లేని ప్రాంతం ఏదైనా ఉందంటే అది మదనపల్లి ప్రాంతం. మరి 40 సంవత్సరాలు అయ్యా మిథున్ రెడ్డి గారు మూడోసారి ఎంపీ, వాళ్ళ నాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేను పిల్లప్పుడు నిక్కరేసుకున్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆ తర్వాత గెలిచారు. వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు. మరి ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు చేయలే? ఇది ఎవరన్నా అడుగుతారా? ఇది కమ్యూనిస్ట్ పార్టీనే అడుగుతారు. అదే ఇల్లు అక్కడ చట్టసభల్లో ఉన్నారనుకో నిలేస్తారు. కాబట్టి అట్లా నిలవేయడానికి ప్రజలు కూడా అంగీకరించడంలా. ఎందుకంటే ఇన్ని వాళ్ళని ఇద్దరు చూస్తాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తాం. ఎందుకంటే ఆయన 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నాడు. ఏంది ఆడవాళ్ళందరినీ బస్సులో ఫ్రీగా ఎక్కిస్తానని చెప్పాడు, ఫ్రీగా ఎక్కిస్తానని చెప్పాడు. 3 గ్యాస్ సిలిండర్లు వచ్చా, ముగ్గురు కాదు 5 మంది పిల్లలు పుట్టినా కూడా ఇబ్బంది లేదు, అందరినీ చదివిస్తాను. ఇంకా మనకేం కావాలా, కాలు మీద కాలు వేసుకొని పైకి అట్లా వేసుకొని ఆ కిటికీ పైన పెట్టుకున్నా కూడా మన కథ నడిచిపోతుంది అని చెప్పి గుద్దో గుద్దో అని గుద్దే 164 సీట్లు వచ్చినాయి. ఇస్తాడా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడా? పోనీలే అది ఇచ్చాడు అనుకున్నాంలే. బస్సులు ఫ్రీ కావాలా, 1500 బస్సులు కావాలా? అయ్య దగ్గర ఖజానా ఖాళీ, 1500 బస్సులు కావాలా? మీరంతా బస్సులో ఎక్కాలంటే అవి వచ్చేది ఎప్పుడు, ఇవన్న ఎక్కించేది ఎప్పుడు? ముగ్గురు పిల్లోళ్లకు 15,000 15,000 ఇస్తానన్నాడు. అప్పుడే జీవో నెంబర్ 29 అని తీసుకొని వచ్చి దానికి లింకు పెట్టి మదర్కి ఇస్తా 15,000 అంటున్నాడు. అంటే అమ్మకు 15,000, అమ్మా వందనం అన్నాడు కదా, అమ్మకు నమస్కారం పెట్టి 15,000 ఇస్తాడు. ఇంతకుముందు పిల్లోళ్ళకి ఇస్తానన్నాడు. ఇప్పుడు ఆ జీవో వస్తా ఉంది. నిరుద్యోగులందరికీ చదువుకునే వాళ్ళకు వారిని పాసుగులా ఇక్కడ మనకు అక్కడ మదనపల్లిలో మనకు టమోటాలు విపరీతంగా పండుతాయి. ఒక జ్యూస్ పరిశ్రమను ఏర్పాటు చేయమంటే ఇంతవరకు లేదు. రైల్వే కోడూరులో మైనింగ్ పరిశ్రమ ఉంది, దానికి అనుబంధంగా ఏదైనా పరిశ్రమ అంటే ఏమి లేదు. కడపలో స్టీల్ ప్లాంట్ ఉంది, అది ఆగిపోయింది, ఇంతవరకు లేదు. అది పెట్టమంటే దానికి లేదు. కానీ పిల్లలందరూ చదువుకున్న వాళ్ళందరికీ 3000 3000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఇప్పుడు 12 రకాల బొక్కలు వేశాడు. అందులో ఏమేమి కంతలు ఉన్నాయో, ఆధార్ కార్డు ఉందా, మీ అమ్మకు పెన్షన్ వస్తుందా, మీ నాయనకు పెన్షన్ వస్తుందా, ఒంటరి మహిళ, జంట మహిళ, ఇవన్నీ అప్పుడు ఎన్నికల ముందు మనకెవరికి పట్టలే, మనం కూడా అడగం. ఎందుకంటే వాడు ఇస్తానంటే నీకేం నొప్పి అనే వాళ్ళు మన దగ్గర కూడా కొంతమంది ఉంటారు కాబట్టి మనం కూడా అడగలే. ఇప్పుడు అవన్నీ జనానికి ఎక్కాయి, గుద్దేశారు, ఆయనకు ఓట్లు వచ్చాయి. అంతకుముందు జగనన్న కూడా అంతే, నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పాడు. ఆయన మొత్తం మెడకాయలు మాత్రం వెనక్కి విప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇది పరిస్థితి. అందుకే కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువజనుల పక్షాన, ఈ సమాజం పక్షాన, ఈ సమాజానికి ఏం మేలు జరుగుతుందో, ఏమి కీడు జరుగుతుందో, రేపు పొద్దున ఎలా జరుగుతుందో చెప్పగలిగినటువంటి వాళ్ళు.